ప్రజలే తన కుటుంబమని, ప్రతి ఇంటికి పెద్ద కొడుకుగా 23 సంవత్సరాలుగా పిఠాపురం నియోజకవర్గంలో ప్రజలకు సేవ చేస్తున్నానని, తన జీవితం ప్రజలకు అంకితమని తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి పిఠాపురం మాజీ ఎమ్మెల్యే వర్మ పేర్కొన్నారు. తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి పిఠాపురం మాజీ ఎమ్మెల్యే వర్మ జన్మదిన వేడుకలు పిఠాపురం నియోజకవర్గంలో వాడవాడ తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తల అభిమానులు ఘనంగా నిర్వహించారు. మాజీ ఎమ్మెల్యే వర్మ జన్మదిన సందర్భం పుట్టినరోజు సందర్భంగా పిఠాపురం పాదగయ క్షేత్రంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం పిఠాపురం మహారాజా కోట ఆవరణలో గల తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తల అభిమానులు మాజీ ఎమ్మెల్యే వర్మ జన్మదినాన్ని ఘనంగా నిర్వహించారు. తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తల అభిమానులు పిఠాపురం ఎమ్మెల్యే నియోజకవర్గం నుండి వేలాదిగా తరలివచ్చి మాజీ ఎమ్మెల్యే వర్మ కేక్ కట్ చేసి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం మాజీ ఎమ్మెల్యే వర్మ మీడియాతో మాట్లాడారు.
పిఠాపురం నియోజకవర్గం సంబంధించి ఈరోజు వేలాది మంది ప్రజలు నా జన్మదినం సందర్భంగా ఆశీస్సులు ఇచ్చిన ప్రజలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా, కార్యకర్తలకి, నాయకులకి అందరూ కూడా. చంద్రబాబు నాయుడు గారు 23 సంవత్సరాలు పిఠాపురం ప్రజలకి సేవ చేసి భాగ్యం కల్పించారు. చిన్నప్పటి నుంచి ఇక్కడ పంటలు పండక, అభివృద్ధికి లేక నోచుకొని నియోజకవర్గాన్ని ఎలాగైనా మనం అభివృద్ధి చేయాలని ఒక సంకల్పంతో నేను రాజకీయాలకు రావడం జరిగింది. దాంతోపాటు మొదటగా ఏలేరు ప్రాంతం ఆయకట్టు ఆధునీకరణ వ్యవస్థ స్థిరీకరించాలన్న ఆలోచనతో పోరాడాం. లక్ష సంతకాల ఉద్యమం, ధర్నాలు, ఎక్కడికక్కడ నిరాహార దీక్షలు, పాదయాత్రలు అన్నీ చేసాం. ఫేజ్ 1 సాధించాం 120 కోట్లతో. అలాగే ఫేజ్ 2 కూడా 150 కోట్లతో చంద్రబాబు నాయుడు గారు శంకుస్థాపన చేయడం జరిగింది. పనులు ఆగిపోతే ఆ పనులు మళ్ళీ ప్రారంభిస్తామని చెప్పి పవన్ కళ్యాణ్ గారు మేము కూడా మాట ఇవ్వడం జరిగింది. అదేవిధంగా రెండు పంటలు లేక ఎండిపోయి పొలాలు, అప్పుల్లో ఉన్న రైతన్నలు చూసి నీరు తీసుకురావాలి ఎలాగన్నా అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు పాదయాత్రలో ఈ సమస్యలు చెప్పాక మరి ప్రభుత్వం వచ్చాక 2017-18లో పురుషోత్తపట్నాన్ని 1800 కోట్ల రూపాయలతో నిర్మాణం చేయించి మరి ఈ పిఠాపురం నియోజకవర్గం రెండు పంటలకి సస్యశ్యామలంగా నీరు వచ్చే విధంగా మేము నా హయాంలో చేశామని చెప్పి మా పిఠాపురం రైతాంగానికి తెలియజేస్తా ఉన్నాం. అలాగే ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేసాం. స్పోర్ట్స్ కాంప్లెక్స్ తెచ్చాం, పాలిటెక్నిక్ కాలేజ్ తెచ్చాం, పిఠాపురానికి డ్రింకింగ్ వాటర్ స్కీమ్ తెచ్చాం, గొల్లప్రోలుకి డ్రింకింగ్ వాటర్ స్కీమ్ తెచ్చాం, ఇక్కడ నుంచి ధర్మవరం రోడ్డు వేసాం, పెద్ద రోడ్లు, ఇక్కడ నుంచి కోనపాపపేట రోడ్డు వేసాం. అలాగే గ్రామాల్లో మరి అప్పటి మంత్రి లోకేష్ గారి ఆధ్వర్యంలో 75% కాళ్ళకి మట్టి అవ్వకుండా రోడ్లు నిర్మాణం చేయడం జరిగిందని చెప్తున్నా. అదేవిధంగా జగ్గయ్యలో సుమారు 50% రోడ్లు నిర్మాణం చేశాం. పిఠాపురం నగరం అంతా అభివృద్ధి చేశాం. వెంకటేశ్వర స్వామి టెంపుల్ నిర్మాణం చేశాం. కుక్కుటేశ్వర స్వామికి తిరిగి టీటీడీ నుంచి 170 లక్షలు శాంక్షన్ చేయించాం. ఆశ్చర్య క్వార్టర్స్ లోపల ఫ్లోరింగ్కి ఇవన్నీ కార్యక్రమాలు కూడా ప్రజల యొక్క ఆశీస్సులతో ఒక కసితో ఇక్కడ పుట్టాం, ఇక్కడ పెరిగాం. ఈ ప్రజలకి మనకు అవకాశం వచ్చింది, అభివృద్ధి పదంలో ముందుకు నడిపించాలని ఒక ఆలోచనతో చేశాం. అలాగే కాపు కళ్యాణ మండపాలు 20 కాపు కళ్యాణ మండపాలు ఈ నియోజకవర్గంలో ఇచ్చాం. అన్ని స్ట్రక్చర్ దగ్గరికి వచ్చి స్లాబ్ లెవెల్ ఆగాయి. పిఠాపురం అర్బన్లో కాపు కళ్యాణ మండపం 2 కోట్ల ఆస్తుండి ఎకరం భూమి పిఠాపురం అర్బన్లో ఇచ్చాం. అలాగే బీసీలకి 2 కోట్ల విలువైన స్థలం ఇక్కడ ఇచ్చాం, కళ్యాణ మండపానికి నిధులు ఇచ్చాం. జగన్మోహన్ రెడ్డి ఆపివేయడం జరిగింది. ముస్లిమ్స్కి దగ్గర దగ్గర 1,50,00,000 విలువైన స్థలం ఇచ్చాం, 50 లక్షలు నిధులు ఇచ్చాం. అలాగే అంబేద్కర్ భవన్ మేమున్నప్పుడే శంకుస్థాపన చేసాం, అప్పుడు 50 లక్షలు నిధులు ఇచ్చాం. ఈ విధంగా నియోజకవర్గ అభివృద్ధి కార్యక్రమాలు చేసాం. ఎక్కడికెక్కడ పార్కుల్లో మరి జిమ్ ఎక్విప్మెంట్లు పెట్టాం. ఇన్ని రకాలుగా ఈ నియోజకవర్గాన్ని ముందుకు తీసుకెళ్ళాం. ఆర్ఆర్బిహెచ్ కాలేజీ అభివృద్ధి చేసాం. ఏది ఏమైనా నిరంతరం ఉదయం 7 నుంచి రాత్రి 10 వరకు కష్టపడి నేను, నాయకులు అందరూ కూడా ఈ నియోజకవర్గ అభివృద్ధికి 2700 కోట్లు తీసుకొచ్చామని చెప్పి తెలియజేస్తున్నాం. ప్రజలు తీర్పులు రకాలుగా ఉంటాయి. ఒకసారి అధికారంలో తీసుకురావచ్చు, ఒకసారి ఓడించవచ్చు. ఓడినా నాదే పిఠాపురం నియోజకవర్గ కుటుంబం, గెలిచినా నాదే పిఠాపురం నియోజకవర్గ కుటుంబం. నిరంతరం ప్రజల సేవలో అందుబాటులో ఉంటూ ప్రతిరోజు 8 నుంచి రాత్రి 7 గంటల వరకు ఈ రోజు వరకు మేము పనిచేస్తూ ఉన్నాం. కారణం ఇక్కడ పుట్టి పెరిగాం, మన కుటుంబం, మన కుటుంబానికి కావాల్సిన అవసరాలన్నీ తీర్చిదిద్దాలని. అలాగే బీసీలు మత్స్యకారులకి 300 కోట్లతో హార్బర్ నిర్మాణం చేశాం. ఇవన్నీ కార్యక్రమాలు కూడా మత్స్యకారులు అభివృద్ధి చెందాలని ఒక ఆలోచనతో హార్బర్ నిర్మాణం కూడా చేయడం జరిగిందని చెప్పి తెలియజేస్తున్నాం. ఎక్కడా కులం లేకుండా అన్ని కులాలు కలిస్తే వర్మన్న విధంగా నేను పనిచేశాను. అందరి కుటుంబంలోనే కూడా నేను పెద్ద కొడుకుగా పనిచేశాను. ఎప్పుడూ నిరంతరం అందుబాటులో ఉంటాం. ఎట్టి పరిస్థితుల్లోనూ పిఠాపురం నియోజకవర్గ అభివృద్ధికి కూటమి ప్రభుత్వంలో సహకరిస్తూ అందరూ కూడా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారు అందరి ఆధ్వర్యంలోనూ కూడా నియోజకవర్గాన్ని ఇంకా అభివృద్ధి పదంలో తీసుకెళ్తాం.